శ్రీరాముడికి ఒక అక్క ఉంది అని మీకు తెలుసా? ఆమె ఎవరో, ఆమె కథ ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. dasaradha మహారాజుకి శ్రీరాముడు జన్మించక ముందే కౌసల్యాదేవితో ఒక పుత్రిక జన్మించిందని, ఆమె పేరే శాంత. ఒకసారి అంగదేశానికి చెందిన రాజు రోమపాదుడు తన భార్యతో కలిసి dasaradha మహారాజును కలవడానికి అయోధ్య నగరానికి వస్తాడు. రోమపాదుడు తనకు పిల్లలు లేరని బాధపడుతున్న విషయాన్ని గ్రహించిన dasaradha మహారాజు తన ఏకైక కుమార్తె శాంతను రోమపాదునికి దత్తత ఇస్తాడు. అలా శాంత అంగదేశానికి యువరాణి అవుతుంది. ఒకసారి రోమపాదుడు తన కుమార్తెతో కలిసి శాస్త్ర చర్చలలో మునిగిపోయి ఉండగా ఒక బ్రాహ్మణుడు రాజభవనానికి వచ్చాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు రోమపాదునితో తను వ్యవసాయం చేయదలుచుకున్నానని, వర్షాకాల పంట పండించడానికి సహాయం చేయమనగా, రోమపాదుడు తన కూతురితో కలిసి శాస్త్ర చర్చలలో పడి ఆ బ్రాహ్మణుడి అభ్యర్థనను ఆలకించలేదు. అంతటితో ఆ బ్రాహ్మణుడు తిరిగి వెళ్ళిపోతాడు. అప్పుడు తన భక్తునికి జరిగిన అన్యాయాన్ని దేవలోకాధిపతి అయినటువంటి ఇంద్రుడు సహించలేక అంగరాజ్యం కరువు కాటకాలతో దుర్భిక్షంగా మారిపోతుందని శపిస్తాడు. ఏళ్లు గడిచినా వర్షాలు కురవకపోవడంతో ఏం చేయాలో రోమపాదునికి అర్థం కాలేదు. అసాధారణ గుణవంతుడు యజ్ఞాన్ని తలపెడితే రాజ్యంలో తప్పకుండా వర్షాలు కురుస్తాయని రాజగురువులు రోమపాద మహారాజుకి సలహా ఇస్తారు. అప్పుడు రోమపాదుడు ఋష్యశృంగుని వద్దకు వెళ్ళి యజ్ఞం చేయమని కోరగా, అప్పుడు ఆ ఋష్యశృంగుడు యజ్ఞాన్ని నిర్వహించి వర్షాన్ని కురిపిస్తాడు. దానితో ఆ రాజ్యంలో కరువు సమస్య తగ్గుతుంది. దీనితో సంతోషించిన రాజు తన కుమార్తె శాంతని ఇచ్చి ఋష్యశృంగునితో వివాహాన్ని జరిపిస్తాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని పౌరాణిక కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.